ఈ ఏడాది IPL season ప్రారంభానికి చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మార్చి 22 నుంచి ప్రారంభమయ్యే ఈ మెగా టోర్నీ మే 29న ముగియనుందని బీసీసీఐ వర్గాలు ఇప్పటికే తెలిపారు. దీంతో ఈసారి IPLలో సత్తా చాటేందుకు అన్ని జట్లు సన్నాహాల్లో బిజీగా ఉన్నాయి. ఈ టోర్నీలో పలు టీమిండియా స్టార్ ఆటగాళ్లు సత్తా చాటుకోవడం ద్వారా ఈ ఏడాది జరిగే T20 world కప్కి ఎంపిక కావాలని ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో మరికొందరు స్టార్ ప్లేయర్లు ఈ టోర్నీకి దూరం అవ్వనున్నారు. ఇక ఈసారి IPL 2024కు దూరం కానున్న స్టార్ ఆటగాళ్ల జాబితా చాలానే ఉంది. అయితే ఇందులో T20 world కప్కు ఎంపిక అయ్యే అవకాశాలు ఉన్న 5గురు స్టార్ ప్లేయర్లు ఈ IPLకు దూరం కానున్నారు. ఇప్పటికే గాయాల పాలై చికిత్స అందుకుంటూ విశ్రాంతి తీసుకుంటున్న ఈ 5గురు ఆటగాళ్లు దూరం కావడంతో IPL ప్రాతినిధ్యం వహిస్తున్న జట్టుకు పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. ఇక ఈసారి IPL 2024 టోర్నీకి దూరం అవుతున్న టాప్ ఇండియన్ ప్లేయర్ల జాబితాలో ఎవరున్నారో చూద్దాం. మొహమ్మద్ షమి, సూర్యకుమార్ యాదవ్, పృథ్వీ షా, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ బిగ్ ప్లేయర్లే ఉన్నారు. ఇక వీరంతా అద్భుతాలేమైనా జరిగి IPLలో ఆడితే మాత్రం T20 world కప్కు టీమ్ సెలక్షన్లో BCCI పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.